అటు మిమ్మల్ని పాజిటివ్గా ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు, నెగిటివ్గా ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు.
సోషల్ నెగిటివ్గా చేసిన వాళ్ళు ఉన్నారు.
So what is your opinion on social media?
Everything in life comes with some kind of negativity, you have to accept it.
Yes.
అంటే ఇప్పుడు నేను పాజిటివ్స్ తీసుకుంటాను, నేను హ్యాపీగా నేను పోస్ట్ చేసుకుంటాను, కానీ నన్ను ఎవరు నెగిటివ్గా కామెంట్ చేయొద్దు అంటే నువ్వు రోడ్ మీద నడుస్తున్న పాజిటివ్ అనే వాళ్ళు ఉంటారు, నెగిటివ్ అనే వాళ్ళు ఉంటారు. You just have to walk, అంతే కదా. సో నాకు సోషల్ మీడియా మీద ఎగ్జాక్ట్లీ అదే ఒపీనియన్. హ్యాపీగా మనల్ని చూసి ఓకే ఈ అమ్మాయి పెద్ద హీరోయిన్ అవుతుంది, చాలా ఒక స్థాయిలో ఉంటుంది అని అనుకునే వాళ్ళు ఉంటారు. అరే ఏంట్రా ఈ అమ్మాయి శాకుంతలం లాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్లో చేసింది, ఈ అమ్మాయి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది, మనం ఏం చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్ అని నా ఫీలింగ్.
Important. సో మీకు ఇండస్ట్రీ సైడ్ నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
సపోర్ట్ అంటే ఇది మంచి పర్సనల్ ఇంటర్వ్యూ
సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఒక స్టార్
సూపర్ స్టార్ మామూలుగా అయితే.
చేస్తున్నాడు ధనుష్ నన్ను.
ఆల్రెడీ ఇందాడే చెప్పా కదా మీకు.
మంచి ఇలా కలిపేశారు కదా మంచిగా.
కాదు, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక స్టార్ హీరోయిన్స్కి ఉన్నంత క్రేజ్ మీకు, క్రేజ్ అండ్ సపోర్ట్ మీకు ఉంది. సో అదే సపోర్ట్ మీకు ఇండస్ట్రీ సైడ్ నుంచి ఎంతవరకు వస్తుంది అనేది నా క్వశ్చన్.
ఫ్రాంక్గా మాట్లాడుకుందామండి. అంటే ఫ్రాంక్గా అంటే ఆనెస్ట్గా చెప్తున్నాను, ఎవరు ఎవరికి ఎక్కడ సపోర్ట్ చేయరు. నువ్వు టాలెంటెడ్ అయి ఉండి నువ్వు సక్సెస్ఫుల్ అయితే, ఎస్పెషల్లీ ఇండస్ట్రీలో నువ్వు సక్సెస్ఫుల్ అయితేనే మనకి సపోర్ట్ అనేది వస్తుంది అనమాట. సో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చూసి, ఇప్పుడు నన్ను మలేషియం చూసే కదా అంత సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి వకీల్ సాబ్ అనే ఫిల్మ్లో నాకు ఛాన్స్ ఇచ్చారు. సో నువ్వు ఎంత హార్డ్ వర్కింగ్, నువ్వు ఎంత సక్సెస్ఫుల్ అనేది డిసైడ్ అయ్యి సపోర్ట్ వస్తుంది.
ఎస్. సో నెమ్మదిగా తమిళ్ సైడ్ వెళ్ళిపోతున్నారని విన్నా, నిజమేనా?
వెళ్ళాలని యా యా అవునవునవును.
ఏ డిస్కషన్స్ అవుతున్నాయి అంటే స్టోరీ డిస్కషన్స్?
కొన్ని స్టోరీస్ అంటే ఆడిషన్స్కి వెళ్ళాను, మేబీ ఈ ఇయర్ స్టార్ట్ అవ్వచ్చు.
అండ్ నాకు వకీల్ సాబ్ సినిమా టైంలో నాకు ప్రామిస్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని కల్పిస్తా అని. ఆ పనులు ఎక్కడ దాకా వచ్చినాయి? ఇది లాస్ట్
నే ఫస్ట్ నేను కలిస్తే తర్వాత మిమ్మల్ని కల్పిస్తాను. అంటే నేను కూడా పవన్ సార్ని ఎప్పుడు కలవలేదు. దాని తర్వాత మేబీ షూట్ చేస్తాను, దాని తర్వాత మూవీ తర్వాత నేను ఎప్పుడు కలవలేదు.
సినిమా షూటింగ్ చేశారు కదా మీరు, దాని తర్వాత కలవలేదు.
మేబీ కలిసినప్పుడు నేను పక్కా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను.
అది మళ్ళీ second time అడుగుతున్నా, మళ్ళీ ఇంటర్వ్యూలో మళ్ళీ ప్రామిస్ చేస్తున్నారు మీరు.
Next hundred percent.
Thank you so much. So personal interview కూడా మళ్ళీ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడతో క్వశ్చన్స్ మొత్తం ఆపేస్తున్నా.
Thank you so much.
so So ఫైనల్గా అన్వేషి విషయానికి వచ్చేస్తే చాలా ఎగ్జైటెడ్గా అందరూ కూడా వెయిట్ చేస్తున్నాం. టీజర్ ట్రైలర్స్ చూసిన వాళ్ళందరూ కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఏదో ఉంది సినిమాలో చూడాలి అనేది ఇంట్రెస్ట్ మీరు క్రియేట్ చేయగలిగారు. సో ఆడియన్స్కి ఈ ఫిలిం గురించి ఏం చెప్తారు?
అంటే డిఫరెంట్ బేసిక్గా ఏంటంటే ఇప్పుడు
అంటే చాలా సబ్జెక్ట్స్ వచ్చినాయి ఇలాంటివి, వాటికి మీ సినిమాకి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
అవునండి,
అయిపోయింది.
అంటే ఇప్పుడు రెగ్యులర్గా వస్తున్న హారర్ సినిమా, సస్పెన్స్ మూవీస్ ఇవన్నిటికి అన్వేషి ముందు, అన్వేషి తర్వాత డెఫినెట్లీ ఉంటుందండి. అంత స్ట్రాంగ్ ఎలిమెంట్ చెప్తాను.
అసలు అన్వేషి అనే టైటిలే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
కొంచెం యూనిక్గా ఉంటుంది స్టా అన్వేషి టైటిల్.
సో మీ రియాక్షన్ ఏంటి ఫస్ట్ మీరు అన్వేషి అనే టైటిల్ విన్నప్పుడు?
ఆ, నాకు టైటిల్ విన్నప్పుడు కంటే టైటిల్కి తను ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ నాకు నచ్చింది. నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేను అది, బట్ అంటే ఫిల్మ్లో అది ఒక పార్ట్ అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ ఫిల్మ్కి ఈ టైటిల్ కరెక్ట్ యాప్ట్ అని అనిపించింది ఆ, తను ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని బట్టి.
హ్మ్.
సో అండ్ మిగతా ఫిల్మ్స్కి ఈ ఫిల్మ్స్కి ఉన్న డిఫరెన్స్ నాకేమనిపించిందంటే, you know అన్ని ఫిల్మ్స్లోనూ గ్రిప్పింగ్ పాయింట్స్ ఉంటాయి, అన్ని ఫిల్మ్స్ కరెక్ట్గా ఒక ఒక పాయింట్లోనే వెళ్తాయి హండ్రెడ్ పర్సెంట్. కానీ మేబీ కొంచెం ఇప్పుడు చిన్న ఫిల్మ్సే ఎక్కువ థ్రిల్లర్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ వస్తాయి కదా, వాటిలో మనకి అర్థమైపోతుంది, క్వాలిటీ డిఫరెన్స్ అర్థమవుతుంది, సౌండ్ అర్థమవుతుంది, లేకపోతే లొకేషన్స్ అర్థమవుతాయి.
హ్మ్.
దీన్ని చిన్న పెద్ద సారీ చిన్న సినిమాలో పెద్ద సినిమాలాగా క్రియేట్ చేశారని అనిపించింది నాకు.
యెస్.
జస్ట్ ఇది ఒక్క పాయింట్ చెప్తాను, ఎందుకంటే నాకు ఇది చెప్పాలని ఎప్పటి నుండి అనిపిస్తుంది.
హ్మ్.
నేను ఆ, చూసిన చాలామంది డైరెక్టర్స్లో నిజంగా చెప్తున్నా, ఇది ఇంటర్వ్యూ కోసం చెప్పట్లేదు, నేను ఆఫ్ స్క్రీన్ కూడా అన్నానేమో, కరెక్ట్గా చెప్పలేదేమో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను చూసిన చాలామంది డైరెక్టర్స్లో ఏదన్నా ప్రాబ్లం వస్తే అక్కడ ఆగిపోతారు, ఆ, చేద్దాము చేద్దాము అని చెప్పేసి ట్రై చేస్తారేమో కానీ అది బయటకు కనిపించదు. కానీ జేకే గారు ఏంటంటే ఒక్కటి కాదు, నేను నేను చూసిన వేరే డైరెక్టర్స్కి ఒకటి రెండు ప్రాబ్లమ్స్ వచ్చినా అక్కడ ఆగిపోయింది సినిమా.
హ్మ్. హ్మ్.
కానీ జేకే గారికి అలా కాదు, వంద ప్రాబ్లమ్స్ వచ్చినా అటు తిప్పుతారు ఇటు తిప్పుతారు, అది చేస్తారు ఇది చేస్తారు, ఫైనల్గా ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టేస్తారు ఈరోజు.
హ్మ్.
సో ఆ పట్టుదల నిజంగా చాలా ఎక్కువ ఉంది.
హ్మ్.
చెప్పండి, సారీ.
అదేనండి, thank you. ఇప్పుడు ఆఫ్టర్ కోవిడ్ చాలా కష్టం అండి. ఒక ప్రొడ్యూసర్ వచ్చి ఒక సాలిడ్గా ఒక కంటెంట్ నమ్మి దాన్ని ఇన్వెస్ట్ చేసి ఇంతమంది గ్యాదర్ చేసి చేయటం అనేది అసలు హైలీ ఇంపాసిబుల్.
హ్మ్.
ఒక క్వాలిటీ ఫిల్మ్ చేయాలంటే ఏదో చిన్న అలా కాదు. బట్ మా ప్రొడ్యూసర్ గారు ఏంటంటే ఇప్పుడు అరుణాశ్రీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ ఒకటి పెట్టి చాలా ప్రాపర్గా మాకు ఎంత సపోర్ట్ చేశారంటే ఒక నాకు చాలా అంటే ఇక బెస్ట్ ఇచ్చారనమాట నాకు.
హ్మ్.
సో ఇప్పుడు నాకు అవుట్పుట్ చూసి మళ్ళీ ఇంకో సినిమా ఆఫర్ చేశారు మళ్ళీ నాకు.
ఓ కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
అందులో హీరోయిన్ ఎవరు?
అనన్య గారే.
ఓకే.
అయితే మంచి లవ్ స్టోరీ చేస్తున్నాం, ఆ తర్వాత చెప్తా, ఇప్పుడు మాట్లాడలే కానీ.
ఇప్పుడు ఊరుకోను కదా చెప్పకపోతే, పక్కనే ఉన్నాను.
ఓకే ఓకే అదే ఇప్పుడు చెప్పబోతే ఊరుకోరా.
సో చాలా చాలా కష్టపడ్డామండి. ఎందుకంటే ప్రతి డైరెక్టర్కి ఇప్పుడు హిట్ వచ్చినా ఫ్లాప్ వచ్చినా ఇంకా కష్టం కష్టమేనండి ఎవరికైనా సరే. సో చాలా కష్టపడ్డాం. బట్ అవుట్పుట్ చూసిన తర్వాత మా ప్రొడ్యూసర్ ఫస్ట్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. హ్యాపీ అండి అంతే.
సో మీకు ఇప్పుడు నేను నేను డైరెక్టర్ అయిపోయాను అన్న మూమెంట్ ఈ సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ అయితే వచ్చినట్ట, లేదంటే డే వన్ మీరు యాక్షన్ చెప్పినప్పుడు వచ్చిందా?
నేను మన అవుట్పుట్ చూసిన తర్వాత అండి.
అవుట్పుట్ చూసిన తర్వాత.
ఎందుకంటే మనం బేసిక్ ఏంటంటే ఒక కథ రాసు ఒక ఒక ఐడియా అనుకుంటామండి, అది అది ఎగ్జిక్యూట్ చేసే ప్రాసెస్లో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అప్పుడు మనం ఫెయిల్ అయినట్టే.
సో వాళ్ళందరూ చూసి బాగా నచ్చింది దాని తర్వాత ఓకే బాగా తీసాను, పర్వాలేదు మా ప్రొడ్యూసర్ మెచ్చుకున్నారు, హ్యాపీ.
అండ్ ఈ ట్రైలర్ చూసిన తర్వాత చాలామంది చెప్పిన విషయం ఏంటంటే సినిమాటోగ్రఫీ బాగుంది అండ్ విజువల్స్ కూడా చాలా రిచ్గా ఉన్నాయి అని చెప్పేసి.
యా అవునండి.
ఆ పరంగా టెక్నికల్ పరంగా ఎలాంటి కేర్ తీసుకున్నారు?
సో టెక్నికల్గా మా మా డిఓపి కేకే రావు గారు వండర్ఫుల్ పర్సన్ అండి, ఆయన చాలా బాగా సపోర్ట్ చేశారు. దట్టు ఏంటంటే ఇప్పుడు రెగ్యులర్గా మీకు సిటీల్లో షూట్ చేస్తే వేరే ఉంటుంది, కానీ ఇప్పుడు ఫారెస్ట్లోకి వెళ్ళి షూట్ చేయాలంటే టైమింగ్ సెట్ అవుతుంది అసలు యాక్చువల్గా. ఎందుకంటే మీకు పొద్దున్న మార్నింగ్ లేచి ఫోర్ ఓ క్లాక్ లేచి ఎయిట్ ఓ క్లాక్కి ఫస్ట్ షాట్ తీయాలి. బేసిక్గా మా అందరి తాపత్రయం అండి ఎలా ఉంటుందంటే seven o'clock six thirty first shot తీసేయాలనుకుంటాం, అవ్వదు. మళ్ళీ ప్యాకప్ చెప్పే టైం వచ్చేసరికి చీకటి పడిపోతుంది, మళ్ళీ తీయకుండా నాకు భయం వేస్తుంది, రూట్స్ బాగు. దట్టు మేము ఏంటంటే డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళి కొండల మధ్యలోకి వెళ్ళి అసలు ఎవరు చాలా ప్రాబ్లం ఉంటుంది అన్నమాట.
ఓ టూ త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది వెళ్ళడానికి రావడానికి.
సో అది ఆయన్ని బాగా సపోర్ట్ చేశారు మా డిఓపి గారు అండ్ మా మా డైరెక్టర్ గాంధీ గారు, సో మా ఎడిటర్ కార్తిక్ శ్రీనివాస్ గారు అందరూ.
సో సో ఫారెస్ట్లో షూట్ టైంలో మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి?
అంటే నేను ఆ ఎపిసోడ్స్‌లో ఎక్కువగా లేను. But Nice experience.
okay.
అంటే ఈవిడ కోసం సెట్ ఒకటి వేసామండి.
ఆహ్,
ఎందుకంటే
సో ఇందులో మీరు ఆత్మ
అది రివీల్ చేసేస్తే సినిమా తెలిసిపోతది కదా!
అలాగనే సినిమా అలాగనే మేము షూట్ చేస్తున్న టైంలో మా సెట్ కాలిపోయింది.
ఆ! That was a horrible experience. Oh my God!
ఎందు మీ
మీరున్నప్పుడా?
నేనున్నప్పుడే.
ఎందుకంటే అసలు ఆ సీక్వెన్స్ తీస్తున్నాం ఆ సీక్వెన్స్ తీస్తున్నాం లాస్ట్ అనమాట అండి షూట్.
సో మీ చుట్టుపక్కల హాట్నెస్ అంత కనిపిస్తుందేమో.
ఏంటిది?
మీరు ఏం లేదు ఏం లేదు సార్.
ఏం లేదు ఏం లేదు చెప్పండి.
సెట్ కాలిపోయిందంటే అంత హాట్నెస్ ఉందేమో మీ చుట్టుపక్కల.
అంత హాట్‌నెస్ ఉందండి.
అంటే ఈవిడ క్యారెక్టరేషన్ అలాంటిది అనమాట.
ఓకే.
మా ప్రకృతి అలా సహకరించింది ఆ టైంలో. సో సెట్ కాలిపోయింది ఆ టైంలో చాలా ప్రాబ్లం అయిందండి. సో అంటే ఆ రోజు ఎందుకు చెప్తున్నానంటే
సెట్ కాలిపోతే మీరేం చేశారు? అది చెప్పండి.
ఏం చేస్తారు అది ఏదో మీరు చెప్పండి.
ఆ! లేదు, లేదు, లేదు. ఆయన ఏం చేశారో వినండి.
అంటే నేను మా ఎగ్జిక్యూటివ్
ఏం చేశారు?
ఆర్పేశారు.
జన జనరల్‌గా మీరైతే ఏం చేస్తారు? డైరెక్టర్ అయితే సెట్ కాలిపోయింది అనుకోండి, మీరు పానిక్ అవుతారు ఫస్ట్.
ఆర్పేస్తారు.
భయమేస్తది కదా మన సెట్ అంటే.
నేను వెళ్ళిపోతా, అసలు ప్యానిక్ లేదు ఏం లేదు, పరుగు.
పానిక్ అయ్యి ఈయన ఈయన ఏం చేస్తారు అడగండి.
ఏం చేశారు?
మీరే చెప్పండి ఇంకేది నేనేం
కెమెరా కెమెరాని ఇటు తిప్పి రియల్‌గా అంటే మా ఫిల్మ్‌లో కూడా కాలిపోవాలన్నమాట అది సెట్టు. కెమెరాని రియల్‌గా క్యాప్చర్ చేయండి బా వస్తది, బా వస్తది అంటున్నానండి.
ఓకే. మీరు ప్యానిక్ అవ్వలేదా?
నేను కొంచెం దూరంలో ఉన్నాను. నాకు తెలిసిన తర్వాత పానిక్ అయ్యాను.
ఓకే.
అంటే సెట్ అక్కడుంది. నేను కొంచెం క్యారవాన్ దగ్గరలో ఉన్నాననమాట. తెలిసిన తర్వాత ఫుల్ పానిక్ అయిపోయాను. కానీ ఫాస్ట్‌గానే అయిపోయినట్టుంది. కొంచెం తొందరగానే ఆర్పేసారు మంటలు.
అంటే టైం టూ అవర్స్ టైం పట్టింది, తొందరగా టూ అవర్స్ పట్టింది.
టూ అవర్స్ పట్టిందా? నేను నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాలండి.
వెళ్ళిపోయారా? సేమ్ నేను కూడా వెళ్ళిపోతా ఫస్ట్, తర్వాత ఫోన్ చేయండి మీరు, మీరు ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి తర్వాత,
ఏదన్నా మిగిలితే షూట్ చేసుకుందాం అప్పుడు.
మిగిలితే షూట్ చేసుకుని.
లేదు, లక్కీగా అది చాలా లాస్ట్ డే మా సెట్ కాలిపోయే టైంకి అప్పటికే అయింది కాబట్టి కొంచెం కొంచెం సేవ్ అయ్యారు.
ఓకే. సో అనన్య గారిని తీసుకున్నారు. హీరో విషయానికి వచ్చేసరికి కొత్త వాళ్ళతో వెళ్ళడానికి రీజన్ ఏంటి బ్రో?
కొత్త వాళ్ళంటే ఫస్ట్ మనం ప్రూవ్ చేసుకోవాలి కదండి. నేను ట్రై చేశాను యాక్చువల్గా, ఎవరు అప్పుడే మనకు అంత అపాయింట్మెంట్స్ ఎవరు ఇవ్వలేదు. నేను ఇంకెవరిని పెడదామని చూస్తున్న టైంలో ఒక రోజు నేను జస్ట్ కార్లో వెళ్తున్నా మా ప్రొడ్యూసర్ గారితో పాటు. మోహన్ బాబు గారి ఇంటి ముందు ఒక పోస్టర్ ఒకటి ఉందన్నమాట, ఒక మూవీ పోస్టర్ ఒకటి. ఆ పోస్టర్లో హీరో లుక్ చూసి అతను పిలిపించాను ఆఫీస్కి ఆడిషన్ చేద్దామని. అప్పుడు ఆ హీరో అప్పటికే ఫైట్స్ డ్యాన్స్లు అవన్నీ నేర్చుకుని రెడీగా ఉన్నాడు. సో నాకు కథగా యాప్ట్ అనిపించి అతను తీసుకున్నామండి.
సో ట్రైలర్లో కూడా ఆయన కూడా కొత్తగా లేడు ఎక్కడ, ఒక ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్గానే చేశాడు.
అండ్ మంచి యాక్టర్ తను, చాలా బాగా పర్ఫామ్ చేశాడు.
తన గురించి ఏం చెప్తారు?
నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ డెఫినెట్లీ. ఇప్పుడు వస్తున్న మళ్ళీ యంగ్ హీరోస్లో వాళ్ళకి మంచి కాంపిటీషన్ వెళ్తాడు తను, చాలా బాగా చేశాడు.
ఓకే, సూపర్. సో విజయ్ గారితో మీ వర్కింగ్ ఎక్స్పీరియన్స్?
నాకు వెరీ ఫ్యూ సీన్స్ ఉన్నాయి. But he is very experienced. ఇందాక అన్నట్లు టీజర్లో చూసినా మీరు, లేకపోతే సాంగ్స్ చూసినా చాలా మెచ్యూర్డ్ కైండ్ ఆఫ్ యాక్టింగ్. అంటే కొత్తగా ఫస్ట్ ఫిల్మ్ అంటే మనకు తెలిసిపోతుంది వీళ్ళ ఫస్ట్ ఫిల్మ్ అని. కానీ విజయ్ గారికి I think చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది. సో చాలా బాగా చేశారు, చాలా బాగా పర్ఫామ్ చేశారు. అండ్ నాకు మెయిన్గా అనిపించింది ఏంటంటే ఈ మూవీలో ఈ క్యారెక్టర్కి డిటెక్టివ్ కైండ్ ఆఫ్ కదా, అంటే అన్ని క్వశ్చన్ అన్నీ సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలి కదా, ఆ కైండ్ ఆఫ్ రోల్కి తిని చాలా బాగా సెట్ అయ్యారు అనిపించింది నాకు.
బట్ పోస్టర్స్లో ట్రైలర్లో ఒక కొంచెం లావు కనిపిస్తున్నారు, బయట చిక్కిపోయినట్టున్నారు ఏరైనా?
అండ్ ఈ మధ్యకాలంలో ఆయన కొంచెం ప్రమోషన్స్ అటు తిరుగుతూ కొంచెం చిక్కాడండి.
ఓకే.
నెక్స్ట్ టైం ఇంకో పెద్ద ఫిల్మ్ కూడా చేస్తున్నారు.
ఓకే, సెవెంటీన్త్ డేట్ లాక్ చేసుకున్నారు. సో సెవెంటీన్త్ రిలీజ్ కాబోతుంది.
అవునండి.
సో మీకు ఆల్రెడీ చాలా సినిమాలు రిలీజ్ అయిపోయినా కూడా మీకు అంత ఎగ్జైటెడ్ ఉండకపోవచ్చు. సో మీరు ఎంత ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నారు సెవెంటీన్త్ నవంబర్ కోసం?
అంటే ఎవరైనా ఫస్ట్ డైరెక్టర్ చేసినా సెకండ్ చేసినా ఎవరు చేసినా ఏంటంటే ప్రేక్షకులు అసలు ఏం చెప్తారు, మనం నమ్మిన పాయింట్ చెప్ పాయింట్ చెప్తున్నప్పుడు అసలు వాడు ఎలా తీసుకుంటారో ఒక చిన్న భయం ఉంటుంది. బట్ హోప్ ఉంది. ఒక ఒక సిన్సియర్గా ఏంటంటే ఒక ఒక సెన్సిటివ్ పాయింట్ని చాలా హానెస్ట్గా చెప్పానండి. ఆ ఒక్క పాయింట్ మీద బిలీఫ్ ఉంది. డెఫ్ పాయింట్ చెప్పలేమండి.
పాయింట్ ఏంటి?
అది చెప్పాం కదా, ఒక అమ్మాయి, ఒక అందమైన అమ్మాయి అలా బస్సులో వెళ్తూ, మేము ట్రైలర్ కూడా చూపించాం యాక్చువల్గా. నా పేరు అను, నన్ను వెతుక్కుంటూ నా మనసులో ఏముందో చెప్తాను నీకు అని చెప్పి అంటుంది కదా.
అవును అవును.
సో ఆ అమ్మాయి వెతుక్కుంటూ హీరో విలేజ్కి వెళ్ళిన తర్వాత మారేడుకోనలో ఏం జరిగింది అనేది పాయింట్ అండి.
అసలు నిజంగానే మారేడుకోన అనే ఒక ఊరు ఉందా?
లేదా నేను క్రియేట్ చేసిందండి అది, ఊరేం లేదు
ఓకే, నిజంగానేనా?
నిజంగానండి.
ఓకే.
ఊరి పేరు ఒక కథ అనుకుని జస్ట్ ఒక ఇమేజ్ అంతే.
ఊర్లో ఏం జరిగింది?
ఆ ఊర్లో ఏం జరిగిందని అంటే చెప్పలేమండి. అంటే బేసిక్గా అందరూ అనుకుంటారు రెగ్యులర్గా మర్డర్ సీన్ మర్డర్లు జరుగుతూ ఉంటాయి, ఇన్వెస్టిగేషన్ జనరల్గా ఉంటాయి కానీ బట్ రెగ్యులర్ కమర్షియల్ ఫార్మేట్ ఉంటుంది. ఎందుకంటే మిస్లీడింగ్ ఫ్యాక్టర్స్ జనరల్గా ఉంటాయి కానీ బట్ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఏంటంటే మెయిన్ పాయింట్ ఉంటుంది కదండి. లాస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మాత్రం నేను చెప్పాలనుకున్న పాయింట్ చాలా స్ట్రాంగ్గా చెప్పాను. ఆ విషయంలో హ్యాపీ అండి, నేను హ్యాపీ.
హ్యాపీ మీరైతే ప్రస్తుతానికి.
నేను చెప్పాలనుకున్న ఏ పాయింట్ అయితే అంటే దాన్ని ఎలా చెప్ప తెలుగులో చెప్పాలంటే సూక్ష్మంగా చాలా స్ట్రాంగ్గా చెప్పేసాను.
అనన్య గారు, మీరు